రాయలసీమలో ఎత్తిపోతల పథకం అన్నటువంటిది జగన్ ప్రారంభించి హడావిడి చేయలే, హంగామా చేయలే, ఆర్భాటం చేయలే, కూల్గా చేసుకెళ్ళాడు. ఎందుకంటే పర్మిషన్ లేదు తెలుసు. ఇప్పుడు నిన్న దాంట్లో చెప్పుకొచ్చింది ఏంటి, రామానాయుడు గారు స్వయంగా ఇరిగేషన్ మంత్రి పర్మిషన్ లేకుండా కట్టారు, అది ప్రజలు ప్రయోజనం కాదు. అది ప్రయోజనం కాదంటే తెలంగాణ ప్రభుత్వం ఎందుకు ఆపుతుంది? చంద్రబాబు నాయుడు గారుతో మాట్లాడి నేను ఆపాను అన్నప్పుడే ఒక పెద్ద ద్రోహం అన్నది పబ్లిక్లోకి వెళ్తే, అవునని ఒప్పుకుంటూ బాబు గారు చెప్పింది కాదు జగనే తప్పు చేశాడని చెప్తే ప్రాజెక్టు కట్టేదాన్ని ఆపారన్న విషయం స్పష్టమవుతుంది కదా. పెద్దిరెడ్డి కంపెనీకి కట్టబెట్టారు, 2750 కోట్ల రూపాయలు తగలేశారు. అంటే 2750 కోట్లు రాయలసీమ నీళ్ల కోసం జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టాడు ఒప్పుకుంటున్నాం కదా మనం. రాయలసీమ కోసం అసలు అంత తెగించాడు, అంత కష్టపడ్డాడు, అంత డబ్బులు ఖర్చు పెట్టాడు, బిల్లులు వస్తాయో రాదో తెలిసినా కూడా పెద్దిరెడ్డి కంపెనీ వాళ్ళు కట్టారు. ఇవన్నీ ఇప్పుడు నిరూపణ అయినట్టు ఎవరో చెప్పక్కర్లేదు, ఇప్పుడు రామానాయుడు గారు చెప్పారు, దాన్ని బట్టినే అర్థమైపోతుంది.
ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు మీరు?